Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ ఉత్సవాలు విజయవంతం చేయాలి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఉత్తరాంధ్ర సాంస్కృతిక వైభవాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విశాఖ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఆరును ఈ నెల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి ఒకటి వరకు అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో వీఎంఆర్డీఏ చిల్డ్రన్స్ ఏరియాలో నిర్వహించిన ఉత్సవాల కర్టన్ రైజర్ కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రసంగించారు. ఈ సందర్భంగా పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఈ ఏడాది విశాఖ ఉత్సవ్ను ఒక జిల్లాకు పరిమితం చేయకుండా విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు సీతారామరాజు జిల్లాలను కలుపుతూ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. మూడు జిల్లాలోని ఇరవై ప్రధాన కేంద్రాల్లో ఐదు వందలకు పైగా సాంస్కృతిక పర్యాటక కార్యక్రమాలు జరగనున్నాయని వెల్లడించారు. ఈ ఉత్సవాల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంతంలో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరుగుతాయని, తద్వారా స్థానిక యువతకు, కళాకారులకు సుమారు మూడు వేల మందికి ఉపాధి లభిస్తుందని మంత్రి దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. సిటీ స్కై స్లోగన్తో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. విశాఖ, అనకాపల్లి, అరకు తదితర ప్రాంతాలను ఉద్దేశించి సాగరం నుండి కొండ శిఖరాల వరకు ఈ వేడుకలు జరుగుతాయన్నారు. అద్భుతమైన ప్రకృతి రమణీయత కలిగిన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం, దానికి విశాఖ ఉత్సవాన్ని పేరు నిర్ణయించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ఒక వేడుకగా, ఈవెంట్గా చూడొద్దని, అభివృద్ధికి అనుభూతిగా, సూచికగా భావించాలన్నారు. ఈ కార్యక్రమం ద్వారా పర్యాటక రంగం అభివృద్ధి చెందాలని, స్థానికులకు, కళాకారులకు ఉపాధి అవకాశాలు కలగాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ సకుటుంబ సమేతంగా విశాఖ ఉత్సవ్కు హాజరై మంచి అనుభూతిని పొందాలని పిలుపునిచ్చారు. విశాఖ ఉత్సవ్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, ఎమ్మెల్యేలు Palla Srinivas, Velagapudi Ramakrishna, Panchakarla Vishnu Kumar Raju, Konathala Ramakrishna, Sundarapu Vijay Kumar, Bandaru Satyanarayanamurthy, A P T D C M D Amrapali Kata, Visakha collector Harendra Prasad, Anakapalli collector Vijayakrishnan, Alluri జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విశాఖ అరకులోయ అనకాపల్లి ఉత్సవాలకి ఈరోజు కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో వేదిక మీద ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీమతి అనిత గారు, శ్రీ కొల్లు రవీంద్ర గారు, శ్రీ డోలా శ్రీ బాలవీరాంజనేయులు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, ఇంకా ఎంపీ గారు, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, శాసనసభ్యులందరికీ, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాలు పంచుకుంటున్నటువంటి యాభై మంది పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, సీ టు స్కై అనేటువంటి ఒక స్లోగన్ తోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మనం చెప్తున్నది సాగర తీరాల నుంచి కొండ శిఖరాల వరకు. విశాఖపట్నం, అదేవిధంగా అనకాపల్లిలో సాగర తీరాలని మనం చూస్తాం, కొండ శిఖరాల్ని అరకులోయలో మనం చూస్తాం. అటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకోవటం, అందులోనూ విశాఖ ఉత్సవాలు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతంగా ఈ ఉత్సవాల్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మొన్ననే గండికోట ఉత్సవాల్ని, అదేవిధంగా ఫ్లెమింగో ఉత్సవాల్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా ఒక ఉత్సవ వాతావరణం ఈ రాష్ట్రంలో కనపడుతుందంటే దానికి కారణం పరిపాలనా దక్షులైనటువంటి గ్రేట్ విజనరీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుంది కనుక వారికి సహకారంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముగ్గురు కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ని ఈ రాష్ట్రంలో నడుపుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ మూలకు వెళ్ళినప్పటికీ కూడా అందుతున్నటువంటి సంక్షేమ ఫలాలు, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఎక్కడికక్కడ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ఈరోజు ప్రధానంగా ఉత్తరాంధ్ర అంటే మనందరికీ కూడా ప్రకృతి రమణీయతకు కానీ, మనసుని ఆహ్లాదపరిచేటువంటి కార్యక్రమాలకు కానీ పెద్దపీట వేసేటువంటి ఈ ప్రాంతంలో మూడు కొత్త జిల్లాలకి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, తద్వారా మనం ప్రజలందరిలో కూడా ఉత్సవ వాతావరణాన్ని తీసుకురావడానికి జరుగుతున్న ప్రయత్నంగా మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ, విశాఖపట్నం అనేటప్పటికీ మనకి coastal ecology, global coastal ecology గురించి మనం మాట్లాడతాం. అదేవిధంగా IT కానీ, ఇక్కడ వస్తున్నటువంటి పర్యాటక రంగంలో వస్తున్నటువంటి గొప్ప మార్పులు కానీ, అదేవిధంగా అనకాపల్లి చూసుకుంటే మన సాంస్కృతిక కార్యక్రమాలు, మన సంస్కృతి ప్రభావం ఏ రకంగా ఉందో అనకాపల్లిని చూస్తే తెలుస్తుంది. దాంతోపాటు ఎంఎస్ఎంఈలు కూడా చిన్న తరహా సూక్ష్మ తరహా పరిశ్రమలు అనేకం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రాంతం. దాంతోపాటు కల్నరీ అంటే మన తెలుగువారి రుచుల్ని మన అందరికీ చూపించేటువంటి ప్రాంతం అనకాపల్లి జిల్లా. ఇక అరకులోయ చూసుకున్నట్లయితే మీ అందరికీ తెలియనిది కాదు గిరిజన సంస్కృతి. అక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లంబసింగ్ కానీ, అనంతగిరి కానీ, టైడా కానీ, ఇవన్నీ చూసినప్పుడు మనసు ఆహ్లాదంగా ఉంటుంది. మనం ఎక్కడ ఉన్నాం అనే దాంట్లో చూసుకుంటే ప్రపంచంలోనే ఇంత అద్భుతమైనటువంటి ప్రాంతం ఉందా అనిపించేటువంటి విధంగా అక్కడ ఉంటుంది. ఇలాగ ఈ మూడు ప్రాంతాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీగా ఉన్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో ఇవాళ చేపట్టేటువంటి కార్యక్రమం ఇది మామూలుగా పండుగ చేసుకుంటున్నాం అనేటువంటి మాట కాకుండా దీనివల్ల అన్ని రకాల అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా ఎకానమీ డెవలప్ అవుతుంది. వారు చెప్పారు ఐదు వందల కోట్లకు మించి ఇక్కడ ఎకానమీ డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంది. రమారమి మూడు వేల మందికి ఈ తొమ్మిది రోజులు జరిగేటువంటి ఉత్సవాల్లో మనం ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయగలుగుతున్నాం. దాంతోపాటు అనేక వందల మంది ఫుట్ఫాల్ పెరిగేదానికి కూడా అవకాశం ఉంది ఇవాళ. అందుకే రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క కళా సాంస్కృతిక వైభవాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. ఉత్తరాంధ్ర అంటే కళాకారులకు పెట్టింది పేరు. పూర్వం నుంచి మనం చూసినప్పుడు ఈ ప్రత్యేకమైన యాస భాష వీటితోటి వారందరూ పాడేటువంటి పాటలు ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప పేరు పొందాయి. అటువంటి స్థానిక కళాకారుల్ని, అదేవిధంగా ఇందాక ఎమ్మెల్యే రామకృష్ణ గారు చెప్పినట్లుగా కోలాటం లాంటి కార్యక్రమాల్ని, వీటన్నిటినీ కూడా పొందుపరుచుకోవడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా మనం ప్రపంచవ్యాప్తంగా చూపించగలిగేటువంటి గొప్ప కార్యక్రమాల్ని పొందుపరిచి ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి ఊతం, ఆయన పర్యాటక రంగానికి పెద్దపీట వేస్తూ అధికారంలోకి రాగానే కొత్త పాలసీని తీసుకురావటం, ముఖ్యంగా పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా కల్పించి ఎక్కువ మంది పెట్టుబడిదారులు వచ్చి ఈ పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టడానికి వీలుగా వారందరికీ కూడా ఒక అవకాశం కల్పించటం. దానివల్లే ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో అనేక లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మనం తెచ్చుకోగలిగాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనం చేసుకున్నటువంటి ఉగాది పురస్కారాలు కానివ్వండి, కందుకూరి పురస్కారాలు కానివ్వండి, రేపొద్దున నంది నాటకోత్సవాలు చేస్తాం అవి కానివ్వండి, నంది అవార్డులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక పద్ధతిలో ముందుకు తీసుకెళ్ళటానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. దానికి మీ అందరి యొక్క సహకారం చాలా అవసరం. ఇలాంటి ఉత్సవాల ద్వారా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల తాలూకా గొప్పతనం కూడా మనందరికీ తెలిసేదానికి అవకాశం ఉందనేటువంటి మాటని నేను తెలియజేస్తూ మీరందరూ కూడా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి యావన్ మంది ఎంతమంది మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, వివిధ రకాల హోదాల్లో ఉన్నటువంటి అధికారులు అందరం కలిసి సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేసే ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించి ఆశీర్వదించి ఈ విశాఖ ఉత్సవం సీ టు స్కై అన్నాం మనం.
సాగర తీరాల నుంచి కొండ శిఖరాల వరకు అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మీ సపోర్ట్ కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.